హాయ్ అండి, welcome back to my channel Passion Cakes. నేనైతే నా ప్యాషన్ని ఫాలో అవుతున్నాను, మీరు కూడా మీ ప్యాషన్ని ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఇది YSRCP Congress party theme cake అండి. ఇదేంటి వైఎస్ఆర్సిపి ఓడిపోయింది కదండి, జగన్ పార్టీ ఓడిపోయింది కదా, మరి మీరు cake ఎందుకు చేస్తున్నారు అని అనుకోవచ్చు ఎవరైనా. ఇదేమైందంటే ఒక వీరాభిమాని ఎలక్షన్ ముందు, అంటే ఎలక్షన్ రిజల్ట్ ముందు రోజే, జడ్జిమెంట్ ముందు రోజే వైఎస్ జగన్ తప్పకుండా గెలుస్తాడన్న నమ్మకంతోన మనకైతే cake ఆర్డర్ ఇచ్చారండి. నేను కూడా అదే రోజు మార్నింగ్ కావాలని అడిగారని ముందు రోజే చేసి పెట్టాను. కాకపోతే జగన్ గారు ఓడిపోయారు. నో ప్రాబ్లం, మనకైతే cake డిజైన్ ఒకసారి చూసేయండి, అయిపోతుంది. ఈ విధంగా నేనైతే ఇది 2 kgs rectangle షేప్లో చేసుకున్నానండి. cake వచ్చేసి, cake ఫ్లేవర్ వచ్చేసి పైనాపిల్. తర్వాత వైఎస్ఆర్సిపి ఫ్లాగ్లో మనకి బ్లూ, గ్రీన్, వైట్ కాంబినేషన్లో ఉంటుందండి. నేను కూడా ఆ విధంగానే కలర్స్ మిక్సింగ్ చేసుకొని ఈ విధంగా లైట్గా ముందైతే మొత్తం ఫినిషింగ్ అయిన తర్వాత ఇలా కలర్స్ అప్లై చేస్తున్నానండి. ముందే కలర్తోన అంటే మనకు క్రీమ్ చాలా పట్టుద్ది, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. కలర్స్తో ఎప్పుడైనా డెకరేట్ చేయాలనుకున్నప్పుడు మనకు కొద్ది క్రీమ్తో అయిపోవాలంటే ఇదే ట్రిక్ అండి. ఇప్పుడు దాదాపు 2 to 3 spoons అంత క్రీమే పట్టింది, అంతకు మించి ఎక్కువ పట్టలేదు. ఈ విధంగా పైన బ్లూ కలర్, కింద గ్రీన్ కలర్ వచ్చే మాదిరిగా ముందైతే దీన్ని ఈ విధంగా పైపింగ్ బ్యాగ్కి చిన్న కట్టించి ఈ విధంగా వేసుకున్నాను కదా. తర్వాత ఇదే పైపింగ్ బ్యాగ్ని లీఫ్ నాజిల్ లాగా కట్ చేసుకొని సైడ్ బార్డర్ డిజైన్ అయితే ఇచ్చానండి. అది కూడా మీకు ముందు ముందు వస్తుంది, చూపిస్తాను. ఓకేనా అండి. ఈ విధంగా మనకి నాజిల్స్ లేకుండా పైపింగ్ బ్యాగ్తోనే మనం మొత్తం డిజైన్ కూడా చేసేసుకోవచ్చు అండి. ఖచ్చితంగా ఇదే పైపింగ్ నాజిల్స్ ఉండాలి డిజైన్ వేయడానికి అనేది ఏమీ లేదండి. మన క్రియేటివిటీ యూజ్ చేసి చాలా చాలా డిజైన్స్ క్రియేట్ చేయొచ్చు. ఓకేనా అండి. ఇప్పుడు వచ్చేసి మనకి పార్టీ థీమ్ ఏంటి, వైఎస్ఆర్సీపీ కదా, వాళ్ళ లోగో ఏంటి, ఫ్యాన్ కదండి. అందుకోసమని నేను ఫ్యాన్ని ముందుగా టూత్ పిక్తో లైట్గా మార్కింగ్ ఇచ్చుకున్నానండి. తర్వాత ఇలా చాక్లెట్ గ్లేజ్తో దాన్ని ఫినిషింగ్ ఇస్తున్నాను అనమాట. ఏదైనా ఈ విధంగా డ్రాయింగ్ చేయాలన్నప్పుడు మాత్రం డైరెక్ట్గా ఇలా క్రీమ్తో కానీ జెల్తో కానీ ట్రై చేయకండి. ముందు టూత్ పిక్తో ఒకసారి రఫ్గా ఫిగర్ వేసుకున్నామంటే మనకి ఏదైనా మిస్టేక్ ఉన్నా దాంతో సరిపోతుంది, దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ మనం ఇలా డైరెక్ట్గా క్రీమ్తో వేసాకైతే కరెక్షన్ చేయడం చాలా కష్టం అండి. అందుకోసమని డెఫినెట్గా ఎవరైనా ట్రై చేసే వాళ్ళు ఉంటే టూత్ పిక్తో మార్కింగ్ ఇచ్చుకోండి, అప్పుడు ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా ఫ్యాన్ అయితే నేను దించేసానండి.
ఈ cake అయితే వాళ్ళు తీసుకెళ్లారు, కాకపోతే సాడ్గా తీసుకెళ్లారు. ఏం చేస్తామండి, ఏదైనా అదృష్టం మన చేతుల్లో ఉండదు కదా. ఆ అభిమానికి అయితే నేనేం చేయలేకపోయానే అని ఫీలింగ్ అనిపించింది. ఇది మన ఒక్కరి చేతుల్లో లేదు కదండి. అయినా ప్రజలు మెజారిటీ ఎటు ఉంటే అటు గవర్నమెంట్ ఫామ్ అయిపోతుంది, దానికి ఎవరం ఏం చేస్తాం చెప్పండి. ఓకేనండి, ఈ విధంగా ఫ్యాన్ అయితే మధ్యలో డ్రాయింగ్ వేసేసుకున్నాను. యాక్చువల్గా అయితే congratulations on the victory of Jagan అని ఏదేదో రాయమని చెప్పారనమాట. కాకపోతే పార్టీ ఓడిపోయినందుకు ఇంకా అదంతా ఏమీ రాయమని అడగలేదు, నేను కూడా రాయలేదండి. ఈ విధంగా we cut ఇచ్చామనుకోండి, మనకి ఇది లీఫ్ నాజిల్ షేప్కి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు మనము ఇప్పుడు ఈ విధంగా నేను వైట్, గ్రీన్, బ్లూ మూడు పైపింగ్ బ్యాగ్స్ని కూడా లీఫ్ నాజిల్ మాదిరిగానే కట్ చేసేసుకొని వీటిని జస్ట్ లీవ్స్ ఇస్తున్నాను చూడండి. బ్లూ, వైట్, గ్రీన్ మూడు కూడా ఇదే విధంగా కట్ చేసుకొని లీవ్స్ లాగా బార్డర్ ఇచ్చేస్తున్నాను చూడండి. డిజైన్ అయితే చాలా చాలా ఈజీ అండ్ సింపుల్ అండ్ ఎవరైనా చేసుకోవచ్చు. నాజిల్స్ అవసరం లేదు, జస్ట్ కలర్స్ పైపింగ్ బ్యాగ్స్ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఫస్ట్ ఒకసారి మొత్తం కలిపి ఎంత దూరం వస్తుందో ఒకసారి ఒక అంచనాకు వచ్చి డైరెక్ట్గా ఇలా బ్లూ అన్నీ పెట్టేసుకున్నాక మళ్ళీ వైట్, గ్రీన్ కూడా ఇదే విధంగా పెట్టేశానండి. ఇదే విధంగా కింద కూడా మనము బార్డర్ ఇచ్చేసుకుంటే cake అయితే ఫినిష్ అయిపోతుంది. ఇక్కడ ఎవరైనా జగన్ ఫ్యాన్స్ ఉంటే మాత్రం హాయ్ అని కమెంట్ చేయండి ప్లీజ్. ఓకేనా అండి. ఈ విధంగా అయితే నేను పైపింగ్ బ్యాగ్తోనే మొత్తం డిజైన్ అయితే చేసేసాను. ఈ cake డిజైన్ మీకు నచ్చిందా? నచ్చితే ఒకవేళ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరైనా బిగినర్స్ కానీ బేకింగ్ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి మాత్రం నా ఛానల్ చాలా బాగా యూజ్ అవుతుందండి. డెఫినెట్గా ఫాలో అవుతూ ఉండండి, వీడియోస్ చూస్తూ ఉండండి. మీకు ఇంకెవరికైనా తెలిసిన వాళ్ళకున్నా షేర్ చేయండి. మీకు ఈ డిజైన్స్, ఈ థాట్ ఇదంతా నచ్చితే ఇంకా చాలా వీడియోస్ వస్తాయి. ఆల్రెడీ చేసిన వీడియోస్ కూడా మీకు చాలా యూస్ఫుల్గానే ఉంటాయి. ఎవరైనా చూడకుండా ఒకసారి వెళ్ళి చూసేస్తారని అనుకుంటున్నాను. ఈ విధంగా సైడ్కి బార్డర్ కూడా ఇచ్చేసానండి. 2 sides blue, 2 sides green అయితే ఇచ్చేసాను. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా చాలా బాగా అనిపించిందండి. ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే పార్టీ ఓడిపోవడమే ఇక్కడ పెద్ద బాధాకరమైన విషయము. ఈ cake ప్రైస్ వచ్చేసి నేను 1000 రూపీస్ తీసుకున్నానండి. ఇది 2 kgs pineapple cake కాబట్టి ఇది డిజైన్ చేశాను, కానీ సింపుల్ డిజైనే కాబట్టి 1000 రూపీసే తీసుకున్నాను. ఎవరైనా హోమ్ బేకర్స్ ఉంటే మీరు ఎలా తీసుకుంటారనేది నాకు ఒకసారి మెన్షన్ చేయండి. కేజీ ప్రైస్ ఎలా, 2 kgs price ఎలా, డిజైన్ అయితే ఎలా అనేది చెప్పండి. ఓకేనా అండి, బాయ్.